రేవంత్ రెడ్డి అందరికీ ప్రజలు, గ్రామాల్లో ఉన్న మహిళలు, పెద్దమ్మలు, అవ్వలు అందరూ నన్ను ఆశీర్వదిస్తుర్రు, పింఛన్ ఇస్తున్నా అంటుండు. నీకు పింఛన్ ఇస్తురా?
ఇస్తుండు ఇస్తుండు 2000
ఎంత వస్తుంది? సీఎం రేవంత్ రెడ్డి 4000 ఇస్తున్నా అంటుండుగా.
ఇయ్యలే, వికలాంగులకు ఇచ్చిండు, మాకు ఇయ్యలే.
ఏమిస్తుండు నీకు మరి?
నాకు 6 కిలోల బియ్యం, ఈ 2000 అంతే.
అంతే. ఈ 2000 కేసీఆర్ ఉన్నప్పుడుదా సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన?
కేసీఆర్ ఉన్నప్పుడే ఈయన ఒక 16 రూపాయలు పెంచిండు, 2016. ఈయన రేవంత్ రెడ్డి 16 రూపాయలు పెంచిండు, ఎక్కువ పెంచలే మాకు.
మంచిగా అత్తగారింటికి తల్లిగారింటికి పోవడానికి నీకు బస్సు ప్రయాణం ఉందిగా, పోతున్నావా?
ఉంది. ఎన్నడో 6 నెలలకు ఒక్కనాడు పోతా.
ఎందుకు రోజు పోవచ్చుగా?
ఎట్ట పోతారు? కాళ్ళు నడవనియండి, కాళ్ళు నడవని.
ఎందుకు
నా కాళ్ళు బిర్రగా మొకాళ్ళు చేపిస్తాడా చేపిస్తాడా?
మరి అడగకపోయినా అది కూడా? మరి నువ్వు రోజు పోవడానికేనా బస్సు వేసింది?
ఏమో మాకు బుద్ధి పుట్టినాడు ఎన్నడో దావతులు అయినాడు పోతున్నాం, కానీ మేము పోతలేం బిడ్డ.
అంతేనా?
పోతున్నాం పోతున్నాం కానీ మాకు కిరాయి కలదు.
ఎన్ని ఎకరాలు ఉంది నీకు పొలం?
నాకా 4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు ఉంది. రైతు రుణమాఫీ అయిందా 2 లక్షలది?
అయ్యింది బిడ్డ,
మంచి సంతోషం.
అయ్యింది అయింది. అయినాక ఎందుకు కాలేదంట, అయింది.
తులా మీ ఊర్లో ఎవరికైనా పెళ్ళిళ్ళైనా పిల్లలకి?
నా మనవరాలది అయింది. ఆయన ఇప్పుడు ఇయ్యదా కూర్చున్న ఆయన మనవరాలు నా 3 నెలలు ఆమెది అయ్యి ఇంకా రాలే.
అవునవును. కళ్యాణ లక్ష్మి వస్తుందా?
3 నెలలు అయింది.
1,16,000 thulam bangaram ఇస్తా అన్నాడుగా
ఇచ్చిండు 3 తులాలు.
నీకా? అవునా?
పెదగోలు చేపించుకున్నా.
ఎవరిని ఏది మరి కనబడతలేగా?
ఏ ఎవడన్నా గుంజుకుపోతాడని బ్యాంకులో పెట్టినా.
ఎవరిని ఏం గుంజుకపోరు లేసుకో మరి.
మరి వేసుకుంటా, రేవంత్ రెడ్డి వచ్చినాడు వేసుకుంటా.
అంతేనా? మరి ఎప్పుడు వస్తాడట?
ఎన్నడు వస్తాడు మరి? ఆయన దిగిపోయినాడే వస్తాడో ఎన్నడు వస్తాడు?
ఊరిని అమ్మ ఆయన 20 సంవత్సరాలు నేనే ఉంటా సీఎం రేవంత్ రెడ్డి అంటుండు.
మరి ఇంకేంది, ఆయన మంచిగా చేస్తే మేము అందరం మళ్ళీ ఇప్పుడు ఎన్నుకున్నట్టు ఎన్నుకుంటాము. మామూలు ముసలోళ్ళని ససలోళ్ళని అందరి కష్టాలు చేసేవాళ్ళకు 4000 ఇస్తాడు, ఉత్త కూర్చున్న వాళ్ళకు 2000 ఇస్తాడు ఆయన. మంచి పద్ధతి ఉందా? అందరు మాకు 3 అన్న చేయాలి, మొత్తం వాళ్ళకి వికలాంగులకు 4 అన్న చేయాలి. అప్పుడు కేసీఆర్ ఉన్నాక చేసిపోయింది, మళ్ళీ ఎక్కనే ఎక్కలే. ఇక మరి ఎన్నడు ఎక్కిస్తాడో మళ్ళీ
ఇట్లా అనుకోమా?
ఎలక్షన్లు మళ్ళీ వచ్చినాక అప్పుడు అయితే.
బంగారం బాగానే ఉంది నీకు.
ఇగో ఎక్కడ బంగారము 8 తులాలు వెళ్తుంది, వెళ్ళదు ఇదంతా.
అంతేనా?
ఈ చెవుకు వస్తే వెళ్తుంది. ఇది బంగారం అనుకుంటున్నావా? ఏ కొన్నాయి అమ్మొస్తా చూడు పూసలు.
ఇప్పుడు మీ దగ్గర సర్పంచ్ ఎలక్షన్లు అయినాయిగా, మహేందర్ రెడ్డిని అందరు కలిసి ఎన్నుకుర్రటగా, ఎందుకు అట్లా ఎందుకుర్రు?
ఎందుకు మంచి వ్యక్తి ఆయన మాకు. ఏ గీడ కొట్టుకో నువ్వు, ఇప్పుడు ఈడ కూర్చొని జ్వరం వచ్చి ఈడ కొట్టుకో, ఇప్పుడు ఫోన్ చేస్తే వస్తాడు, కారు కట్టుకుంటాడు, వేసుకుపోతాడు, దవాఖాన జాయిన్ చేస్తాడు.
అంతేనా?
అంత మంచి మాకు.
అట్లాంటి వాళ్ళు ఎన్నుకోవాలి.
ఎన్నుకున్నాం అందరికీ ఊరు మొత్తం ఆ పిల్లగాడు నీకు నాకు చేస్తాడు అన్నట్టు కాదు, అందరూ చూస్తాడు.
మంచి వ్యక్తి.
అందుకనే మేము ఎన్నుకున్నాం, ఖుషి అయినాం.
మిమ్మల్ని మంచిగా చూసుకుంటాడు మరి, ఊరిని డెవలప్ చేస్తాడా?
చేస్తాడయ్యా, చేస్తాడు.
మంచిగా ఇల్లులు కావాలన్న వాళ్ళకి ఇల్లులు పెట్టిస్తాడా మరి?
పెట్టిస్తాడు. ఆయన వచ్చినాక ఆయన పేరు మీద వస్తుంటే పెట్టిస్తాడు. ఎందుకు పెట్టిపోయాడు?
మరి మీ మనవరాలకి పెళ్లి చేస్తే కళ్యాణ లక్ష్మి కింద 1,16,000 ఇస్తా అన్నాడు సీఎం రేవంత్ రెడ్డి.
ఇంకా రాలేదా?
దాని తోడుకి బంగారం ఇస్తా అన్నాడు. చదువుకునే పిల్లలకి స్కూటీలు కూడా ఇస్తా అన్నాడు. ఎవరికైనా వచ్చినాయా?
అన్నాడు అన్నాడు అన్నాడు. కూటీలు రాలే, బంగారం రాలే, 1,16,000 రాలే ఇంకా.
ఏది రాలే అని చేతులు చూపిస్తున్నావు. వాళ్ళేమో ఇచ్చినా అని మీటింగ్లు పెడుతున్నాడు ఆయన.
ఇయ్యలే బిడ్డ, ఇయ్యలే, ఇంకా రాలే. ఇస్తాడు ఆయన తావద్దాం.
నీది అబద్ధమా ఆయనది అబద్ధమా? ఎందుకు ఆయన ముఖ్యమంత్రి ఉన్నా ఆయన అబద్ధం ఆడతాడా?
ఇంకా మరి మాకు ఇయ్యంది ఎట్టా ఇచ్చినమాట మేము?
నీకు ఎవరన్నా నాలాంటి టీవీ వాళ్ళు వచ్చి మాట్లాడి ఇట్లా అని అంటే నువ్వు మాట్లాడుతున్నావు.
మాట్లాడుతున్నా, ఇయ్యలే. పైసలు ఇస్తే మాట్లాడతాను. ఏ
నీకు ఎవరన్నా చెప్పిరా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కేసీఆర్ వాళ్ళు ఇట్లా మాట్లాడమని?
చెప్పలే, ఎవ్వరు చెప్పలే, నా తెలివితో నేను అంటున్నా.
ఆయనేమో అట్లా కాదు, వాళ్ళందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారంటే నువ్వేమి ఇట్లా మాట్లాడుతుంటివి.
ఆశీర్వదిస్తారు ఆశీర్వదిస్తుర్రు, అదే చాపిస్తారు చాపిస్తుర్రు, దీవిస్తారు దీవిస్తుర్రు, ఇంకేం చేస్తారుగా?
మరి ఎవరు వస్తే మంచిగా ఉంటుంది అంటావు పాలన మళ్ళీ వచ్చేసారి?
ఎప్పుడు ఈయన మంచిగా రేవంత్ రెడ్డి మంచిగా చేస్తే రాజ్యం మళ్ళా కేసీఆర్ని 10 ఏళ్ళు ఎట్టే ఎన్నుకుర్రు, ఆయన అట్ట ఎన్నుకుంటారు.
కేసీఆర్ కావాలని ఉందా, రేవంత్ రెడ్డి కావాలని ఉందా?
వాళ్ళు అదృష్టం, ఈయన మంచిగా చేస్తే ఈయన కావాలంటాం.
మరి వాళ్ళు కూడా మేము వస్తామని వాళ్ళు అంటారుగా కేసీఆర్ వాళ్ళు కూడా.
మరి వాళ్ళ రాత మళ్ళీ పెట్టుకుంటారు ఏం క్రీటం అప్పుడు పెట్టుకురుగా.
అంతేనా? ఇప్పుడు మీకు నీళ్ళు వస్తున్నాయా పొలాలకి?
మూసికాలు వస్తున్నది బిడ్డ. మాకు నీళ్ళు లేక గడ్డల పొన్న బోర్లు వేసుకుంటే ఏ బోరు వేసుకున్నా కానీ లక్షలే అవుతున్నాయి బిడ్డ, గిన్నె చుక్కలు వెళ్తారు. పొలాలు అన్నీ పడా ఉన్నాయి మొన్నటి దాకా 2 ఏళ్ళ నుంచి. ఇప్పుడు కాలం అయింది, ఇప్పుడు పెట్టుకుంటాం.
అవును.
మాకు జరగి ఏడగడ్డకు గమ్మిసి తెస్తేయండి కాలువ ఏ శరణాన్ని వేస్తే అయ్యే వస్తాయి. మాకు గా బాధ ఉంది. బాధ అంటే నీళ్ళు ఎన్నుడు ఇట్లా అనబట్టి ఇట్లా అనబట్టి ఆయన వాళ్ళు రాజశేఖర రెడ్డి ఉన్న కాడి నుంచి అంటుర్రు.
వేస్తా అంటుండగా కాలువలు కూడా.
ఏ వచ్చిందా?
రావట్లేవా?
రాలే రాలే బిడ్డ.